హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి vennamuddalu. vennamuddalu ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వన్ కప్ వరకు మైదా యాడ్ చేసుకోవాలి. మైదా జల్లించి తీసుకోవాలి. దీనిలోని వన్ ఫుల్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు ఒక half tablespoon baking soda add చేసుకోవాలి. మైదా, బేకింగ్ పౌడర్ అలాగే సోడా ఉప్పు మూడు బాగా కలిసే వరకు ఇలా విస్కర్తో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫుల్ ఫ్యాట్ మిల్క్ యూస్ చేసి కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఈ పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. పాలు మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ బాగా నీట్ చేస్తూ కలుపుకోవాలి. పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లో మూడు నుంచి నాలుగు డ్రాప్స్ వరకు నేను lemon yellow food colour add చేసి ఈ పిండి ముద్దలో కలుపుతున్నాను. ఫుడ్ కలర్ అనేది ఎప్పుడూ కూడా పిండిలో మనం డైరెక్ట్గా యాడ్ చేయకూడదు, ఎందుకంటే హై కాన్సన్ట్రేషన్ ఉంటాయి ఫుడ్ కలర్స్. కాబట్టి కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని డైల్యూట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు పేరు నెయ్యి తీసుకోవాలి. నెయ్యి అనేది అటు కరిగి ఉండకూడదు, ఇటు పక్క మరీ గట్టిగా ఉండకూడదు. పేరు నెయ్యి తీసుకొని ఇలా పిండిని బాగా నీట్ చేసుకోవాలి. ఎంత నీట్ చేస్తే అంత సాఫ్ట్గా vennamuddalu అనేవి టేస్టీగా వస్తాయి. ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లుగా పిండి అయితే నీట్ చేసే కొద్దిగా చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇలా సాఫ్ట్గా రావాలి, అప్పటి వరకు నీట్ చేస్తూ ఉండాలి. ఒక థర్టీ మినిట్స్ వరకు పిండి ముద్దకు రెస్ట్ ఇవ్వాలి. ఈలోగా పాకం ప్రిపేర్ చేసుకోవడానికి వన్ కప్ వరకు షుగర్ తీసుకోవాలి. వన్ కప్ షుగర్కి హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేయాలి. ఇక్కడ పాకం అనేది మరీ థిక్ పాకం అవసరం లేదు, అలా అని మరీ లూజ్గా లేకుండా తీగ పాకం జిగటగా ఉండే వరకు వస్తే సరిపోతుంది. ఈ జిగట పాకం వచ్చిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు పాకంలో నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇందాక పిండి ముద్దకి మనం థర్టీ మినిట్స్ రెస్ట్ ఇచ్చాం కదా, ఇప్పుడు ఆ పిండి ముద్ద తీసుకొని చూస్తే ఇలా సాఫ్ట్గా నాని ఉంది. ఇప్పుడు కౌంటర్ టాప్ మీద ఇలా ఫ్లోర్ని స్ప్రెడ్ చేసుకొని చేత్తో చపాతీలాగా చేసుకోవాలి. చపాతీలాగా చాలా పల్చగా ఉండకూడదు, అలా అని చాలా మందంగా ఉండకూడదు. ఇలా చేత్తోటే మనకి స్ప్రెడ్ అవుతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈవెన్గా రావటానికి ఒకసారి చపాతీ కర్రతోటి నీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎత్తులు పల్లాలు అనేవి ఏమీ లేకుండా సమానంగా వచ్చింది. ఇప్పుడు ఏదైనా రౌండ్ మౌల్డ్ ఉంటే మౌల్డ్తో చిన్న చిన్న పిండి ముద్దల్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లుగా ఇలా ఒక్కొక్కటిగా అన్నీ కట్ చేస్తూ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి మొత్తం ఇలా కట్ చేసుకునే లోపే ఒకవైపు డీప్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ పెట్టుకోవాలి స్టవ్ మీద.
ఆయిల్ని ఓవర్ హీట్ అవనివ్వకూడదు, అలాగే మరీ లో ఫ్లేమ్లో కూడా ఉండకూడదు. కొంచెం మోడరేట్గా ఆయిల్ కాలిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా ట్రాన్స్ఫర్ చేస్తూ కాల్చుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదండి వీడియోలో, ఈ పిండి vennamuddalu అనేవి చాలా మంచిగా పొంగుతున్నాయి. ఇలా అన్ని vennamuddalu ఫ్రై చేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉంచుకున్న పాకం ఉంది కదా, ఈ పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి వేడివేడిగా ఉండగానే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే vennamuddalu ప్రిపేర్ అయిపోయాయి. ఆఫ్టర్ ఫుడ్ స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది. Thanks for watching.